ఈ మధ్యకాలంలో జరిగిన కల్తీ మద్యం విపత్తుని దృష్టిలో పెట్టుకొని కువైట్ గవర్నమెంట్ అయితే సంచలన నిర్ణయాలు తీసుకునింది. మద్యపానమే కాదు, కువైట్ లో ఇల్లీగల్ గా నివసిస్తున్న వాళ్ళని కూడా కువైట్ నుండి బహిష్కరించడానికి కువైట్ గవర్నమెంట్ నిర్ణయించుకునింది. ఈ రోజు వెస్ట్ అబ్దుల్లా ముబారక్ లో 156 మద్యం బాటలో కూడిన వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పక్కా ఆధారాలతో పోలీసులు వెంబడించగా నిందితులు బండ్లు వదిలేసి పారిపోయారు. జిలీబ్ అనే ఏరియాలో ఒక ఇంట్లో బకాలా మరియు సలూన్ షాపు మరియు టిఫిన్ సెంటర్ పెట్టడం వల్ల ఆ బిల్డింగ్ అయితే సీజ్ చేశారు. 301 మంది అరెస్ట్ కాక 249 మందిని దేశం నుండి బహిష్కరించనున్నారు. అలాగే ముత్లా అనే ఏరియాలో అక్రమంగా నివసిస్తున్న గల్ఫ్ కార్మికులను అయితే పట్టుకోవడం జరిగింది. ఈ తనిఖీల్లో 168 మందిని అరెస్ట్ చేశారు. దర్యాప్తుని పూర్తి చేసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఇవే కాదు, కువైట్ లో ఇల్లీగల్ గా టిఫిన్ షాప్ నడుపుతున్న వారి మీద కూడా కువైట్ గవర్నమెంట్ దాడి చేసింది. జిలీబ్, ఖైతాన్ ఉల్లంఘనలపై కువైట్ ఉక్కుపాదం అయితే మోపనుంది. రాబోయే రోజుల్లో ఖైతాన్ మరియు జిలీబ్ లో ఉండే ప్రవాసులు చాలా ఇబ్బంది పడనున్నారు. ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఒకటే, చాలా మంది కువైట్ లో ఖాదీ మకామా కొట్టుకొని బయట పనిచేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాబోయే రోజుల్లో చెక్కింగ్ మరింత ఘోరంగా మారే అవకాశం ఉంది. ఇలాంటి మరికొన్ని కువైట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలా మసలాం హబీబీ అతి కలాఫీ.